నమస్కారం, welcome to our channel Isha Prashanth. So ఈ వీడియోలో కొన్ని మాట్లాడుకుందాం, కొన్ని టాపిక్స్. ఒక త్రీ లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకున్నా, అది three long videos three topics actual ఒకటే ఒకటే దాంట్లో చెప్పేస్తాను నేను, ఇదే వీడియోలో చెప్పేస్తాను. కొన్ని రాసుకున్నా దాని గురించి. సో ఇది ఎంత లెంత్ వస్తుందో తెలియదు, దీనిలో చెప్పేద్దాం. So first religion, about religion, being free of it without identifying anything but only using them. Religion నుండి ఫ్రీ అవ్వడం అంటే మతం అన్న దాంతో ఐడెంటిఫై కాకుండా ఉండడం. ఏదైనా మతం కావచ్చు, బిలాంగ్ అయి ఉండొచ్చు, పుట్టుకతో ఏదైనా మా మతానికి బిలాంగ్ అయి ఉండొచ్చు మీరు, దాంతో ఐడెంటిఫై కాకుండా ఉండాలన్నమాట. అంటే మనం ఐడెంటిఫై కాకుండా ఉండాల్సినవి చాలా ఉన్నాయి, దేంతో ఐడెంటిఫై కావద్దు అసలు. అందులో ముఖ్యంగా రిలీజియన్ అనేది మరీ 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 ఇంపార్టెంట్. ఎందుకంటే రిలీ రిలీజియన్తో ఐడెంటిఫై కాకుండా ఉంటే ఫస్ట్ ప్రపంచం మంచిగా ఉంటుంది. మనం ఎట్లున్నా కూడా, అంటే ఐడెంటిఫై కానోడు ఎట్లున్నా కూడా సొసైటీ మంచిగా ఉంటుంది, వరల్డ్ మంచిగా ఉంటుంది, వార్స్ అవి ఇవి లేకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే రిలీజియన్స్ ఐడెంటిఫై అవ్వడం వల్లనే చాలా రకాల ఇది వస్తూ ఉంటుంది. క్యాస్ట్తో ఒకటి ఐడెంటిఫై కాకూడదు, రిలీజియన్తో ఒకటి ఐడెంటిఫై కాకూడదు అనమాట. సుపీరియారిటీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అని మాట్లాడినప్పుడు సుపీరియారిటీ కాంప్లెక్స్ కారణం కొన్నిటితో ఐడెంటిఫై అయ్యి ఉండడం వల్ల వస్తుంది. అందులో క్యాస్ట్ ఒకటి, క్యాస్ట్ వల్ల వచ్చే సుపీరియారిటీ కాంప్లెక్స్ ఒకటి ఉంటా ఉంటుందని మాట్లాడడం జరిగింది. అది సుపీరియారిటీ ఇన్ఫీరియారిటీ రెండు కూడా ఒక రకమైన సైకలాజికల్ డిజీజెస్, రెండింటి నుంచి కూడా దూరంగా ఉండాలంటే రెండు కూడా ఉండకూడదని మాట్లాడాను నేను. అందులో పర్టికులర్గా సుపీరియారిటీ కాంప్లెక్స్ గురించి మాట్లాడినప్పుడు సుపీరియారిటీ కాంప్లెక్స్ ఎస్పెషల్లీ క్యాస్ట్తో ఉన్న సుపీరియారిటీ కాంప్లెక్స్, క్యాస్ట్ ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్తో ఉన్న సుపీరియారిటీ కాంప్లెక్స్ ఏదైతే ఉంటుందో ఆ మనుషుల్ని చూస్తే చాలా చండాలంగా అనిపిస్తుంది అన్నమాట. ఇది నేను ఇట్లా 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 పర్టికులర్గా చెప్పలేదు, అందుకే చెప్తున్నాను నేను. క్యాస్ట్తోనే ఐడెంటిఫై <laughs> కాబడ్డ మనుషులు superiority complex, especially inferiority complex అని మాట్లాడేది అది వేరైతుంది. మళ్ళీ సుపీరియారిటీ కాంప్లెక్స్ క్యాస్ట్తో క్యాస్ట్తో వచ్చిన సుపీరియారిటీ కాంప్లెక్స్ ఏదైతే ఉన్నాయో, క్యాస్ట్ ఐడెంటిఫికేషన్ వచ్చిన సుపీరియారిటీ కాంప్లెక్స్ ఆ మనుషులు ఎట్లా ఎట్లయినా సైకలాజికల్ డిజీజెస్, వాళ్ళని చూస్తే అర్థమవుతుంది చాలా చండాలం అనమాట. మనుషులు చాలా చాలా చండాలమైన వాళ్ళు. అదే డిజీజ్ అంతే, వాళ్ళు వాళ్ళ రోగంతో బాధపడతారు, పేషెంట్ లాగానే చూడాలి వాళ్ళని అట్లా. సో అట్లా ఐడెంటిఫై కావద్దు. సో ఎస్పెషల్ నేను ఇక్కడ రిలీజన్ గురించి చెప్దాం అనుకున్నా. మీరు ఏదైతే రిలీజన్ అయి ఉన్నారో మీ బిలీఫ్ సిస్టమ్, రిలీజన్ అంటే బేసిక్గా ఒక బిలీఫ్ సిస్టమ్, ఒక దేవుడు, ఆ దేవుడికి సంబంధించిన బిలీఫ్ సిస్టమ్ ఏదైతే ఏదైనా వచ్చేది. మళ్ళీ నేను ఇది అది అనట్లేదు, ఇది ఈ రిలీజన్ ఆ రిలీజన్ అని మాట్లాడట్లేదు. పూర్తిగా ప్రతి ఏదైనా కూడా, ప్రతిది కూడా. ఈవెన్ మన సనాతన ధర్మంలో కూడా ఒక ఆరు మతాలు ఉండేవి. శంకరాచార్య వచ్చే టైంకి ఈ బయట మతాలు ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుతున్నామో అవి కాకుండానే అవి లేనప్పుడు కూడా ఆరు మతాలు ఉండేటివి. వాటి మధ్యలో కూడా చాలా చాలా గొడవలు ఉండేటివి అన్నమాట. అట్లా సో అట్లా అన్నీ మాట్లాడుతున్నా నేను, మళ్ళీ ఏదో అందుకే చెప్తున్నా, ఒకటే అని కాదు. సనాతన ధర్మం కాకుండా ఉన్న వేరే రిలీజియన్స్ కాదు, మన దాంట్లో కూడా ఉన్న రిలీజియన్స్ అన్నిటిని కలిపి మాట్లాడుతున్నా. దేనితో కూడా ఐడెంటిఫై కావద్దన్నమాట. మీరు యూజ్ చేసుకోండి అవి ఖచ్చితంగా, మీరు మొక్కండి, యూజ్ చేసుకోండి, ఆ నమ్మకాలు ఉంటే ఉంచుకోండి. కాకపోతే వాటితో స్ట్రాంగ్గా ఐడెంటిఫై కావద్దు, ఎందుకంటే వార్స్కు దారితీస్తుంది. అసలు ఫస్ట్ వార్స్కు దారి తీయడం పక్కన పెడితే మీ లోపల మనిషి యొక్క లోపలనే ఎవరైతే ఆ బిలీఫ్ సిస్టమ్ ఆ వాటితో ఐడెంటిఫై ఉన్న మనిషి మనిషిగా ఉండడు అనమాట. ఫ్రీనే ఫ్రీగా ఉండనట్టే కదా. మీరు బయట యుద్ధాలు పక్కన పెట్టండి, ఒక ఒక మతానికి ఇంకో ఇంకో మతానికి, ఒక దేవుని నమ్మిన వాళ్ళకి ఇంకో దేవుని నమ్మిన వాళ్ళ మధ్యలో గొడవలు అవ్వడం అది పక్కన పెట్టండి. ఫస్ట్ ఐడెంటిఫై అయిన వ్యక్తి తనలో తను ఫ్రీగా లేడు, స్వేచ్ఛగా లేడు, అది అది ఇంపార్టెంట్. అట్లా అది ఫస్ట్ డీల్ చేస్తే ఇక మీ గొడవల గురించి క్వశ్చనే ఉండదు కదా. ఫస్ట్ తనలో తను ఐడెంటిఫై కాకుండా ఉండి తనలో తను ఫ్రీగా ఉన్నట్లయితే ఇక బయట గొడవలు జరగాయి ఇక, అదనమాట. సో దీనికి ఒకే ఒక మార్గం స్పిరిచువాలిటీ, స్పిరిచువాలిటీ స్పిరిచువల్ ప్రాక్టీసెస్, సాధన, స్పిరిచువాలిటీ పరంగా ఉన్న జెన్యూన్ గురువులు, గొప్ప గొప్ప గురువులు అట్లా. ఎందుకంటే వాళ్ళు అందరినీ కలుపుకుంటారు అన్నమాట, అక్కడ తేడా అనేది ఉండదు. ఏదైతే అవసరమో అది చేస్తారు తప్పితే ఆ వివక్ష అనేది అసలుకే ఉండదు. అట్లా. ఇంకొకటి, మన ఛానల్ పేరు ఈశా ప్రశాంత్ అని పెట్టడం జరిగింది నేను. ఎందుకంటే ప్రతిదానికి ఒక పేరు అవసరం. ఈశా అంటే ఏం లేదు, ఈశా అంటే యాక్చువల్ మీనింగ్ ఏంటిదంటే అల్టిమేట్ కాన్షియస్నెస్ అన్నమాట, ఎరుక. ఈశా అంటే చైతన్యం అనే అర్థం వస్తుంది ఒక రకంగా చూడాలంటే. ఒక రకంగా దేవుడు, ఈశ్వరుడు అట్లా చూడొచ్చు. ఇంకో రకంగా ఈశా అంటే లైఫ్, అంటే ఈశా అంటే బేసిక్ లైఫ్ అన్నమాట, బేసిక్ కాన్షియస్నెస్ అన్నమాట, చైతన్యం. కాబట్టి ప్రతి ఒక్కరం ఈశానే. అదేదో ఒక గుర్తింపుగా కాకుండా, సో నేను బేసిక్గా ప్రాక్టీసెస్, ఈశా ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటాను కాబట్టి వాటి వల్ల నేను లైక్ చాలా యూజ్ అయినాయి కాబట్టి బేసిక్గా నేను అదే ఇక. కాబట్టి నేను అందుకే అది పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇది పెట్టేస్తే ఇక ఊరికే మార్చాల్సిన అవసరం ఉండదు, ఇది ఎక్కువ కాలం పెట్టవచ్చు. తర్వాత ఏదైనా మళ్ళీ మారవాలనిపిస్తే మారవచ్చు తప్ప ఇది ఎక్కువ కాలం ఉంచుకోవచ్చు అనమాట మన ఛానల్ పేరు. సో అంతే, ఒక పేరు ఉండాలి. ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీకి ఒక పేరు, ఒక ఛానల్కి ఒక పేరు కావాలి, ఒక కంపెనీకి ఒక పేరు కావాలి. అట్లా మన ఛానల్కి నా పేరు మీద ఉండాలని ఒకటి పెట్టుకున్నా. అది నా పేరు మీద పెట్టాలనిపిస్తుంది, మళ్ళీ నాకు నా పేరు ఉండొద్దు అనిపిస్తుంది అనమాట. ఈ కన్ఫ్యూజన్ ఎప్పటి నుంచో ఉంది. నా పేరు ఛానల్కి నా పేరు పెడితే ఒక చూసే వాళ్ళకు ఓకే పలానా అతను ప్రశాంత్ అనే అతను వీడియోలు చేస్తూ ఉన్నాడు అనేది ఒక ఒకటి ఉంటుంది, ఒక గుర్తింపు లాగా ఉంటుంది, ఒకటి ఒక బ్రాండ్ లాగా ఉంటుంది అని చెప్పేసి ఉంటుంది. మళ్ళీ నాకు ఒక ఒక వ్యక్తితోని ఐడెంటిఫై అయినట్టు ఉండదు ఛానల్ పేరు అనేది ఇది ఒకటి అనిపిస్తుంది. అందుకని నాకు అర్థం కాలే. అందుకే రియల్ రియల్ ఎడ్యుకేషన్ అని, లేకపోతే నా పేరు ప్రశాంత్ చికట్ల ప్రశాంత్ అని పెట్టడం జరిగింది. బియాండ్ సర్వైవల్ ఎడ్యుకేషన్ అని పెట్టడం జరిగింది, బియాండ్ సర్వైవల్ విజ్డమ్. ఇప్పుడు ఎట్లాగో at the rate of beyond survival wisdom అనే ఉంటుంది. అది అది కామన్గా మనం బియాండ్ సర్వైవల్ టాపిక్స్ మాట్లాడదాం కాబట్టి స్పిరిచువాలిటీ కూడా బియాండ్ సర్వైవల్ కిందకి వస్తుంది కాబట్టి, అంటే దానికి ఒక రకంగా బియాండ్ సర్వైవల్ అని చెప్పొచ్చు కాబట్టి అట్లా పెట్టడం జరిగింది.
పేరుతో ఉండాలనేది ఒకటి, మళ్ళీ ఈ విధంగా ఉండాలనేది ఒకటి. కాబట్టి డైరెక్ట్ ఈశా ప్రశాంత్ అని పెట్టేసిన. Isha Prashanth at beyond survival wisdom బాగుంది, అయిపోయింది అంతే. ఇంకొకటి, సో అది పేరు గురించి అంతే. పేరు అనేది ఎందుకు జాగ్రత్త అర్థం చేసుకోండి. మనం మనం ఏదైతే పేరు ఛానల్ పేరు పెట్టుకుంటున్నామో, మనం పిలవడానికి ఏదైతే మనకు పేరు పెట్టిల్లో, ప్రశాంత్ అని, అశోక్ అని, కిరణ్ అని, చరణ్ అని, ఏదైనా కావచ్చు పేర్లు. కంపెనీకి ఇన్ఫోసిస్ అని, ఏషియన్ పెయింట్స్ అని, విప్రో అని రకరకాల కంపెనీల పేర్లు ఏదైతే ఉన్నాయో, ఒక యూనివర్సిటీలకు రకరకాల పేర్లు, కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, ఓకేనా. ఇవన్నీ యూనివర్సిటీ సంబంధించిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎందుకు ఎందుకు పెట్టిన పేరు? ఇప్పుడు నా నాదొక పేరు, నీదొక పేరు. ఇప్పుడు మనం కొట్టుకోవాలా? ఏ నా పేరు ప్రశాంత్ రే, ప్రశాంత్ అనే పేరే గొప్ప, ఏ లేదు కిరణ్ రే, చరణ్ రే, చరణ్ అనే పేరే గొప్ప, ఏ రాము అనే పేరే గొప్ప, కృష్ణ అనే పేరే గొప్ప అనేది పేర్ల కోసం కొట్టుకుంటాం మనం. కొట్టుకోము. ఎందుకు? పేరు అనేది ఎందుకు పెట్టాలో మనకు అర్థం తెలుసు. అరే భయ్, నేను పిలవడానికి ఏదో ఒక పేరు కావాలరా. చరణ్ అయితేంది, కిరణ్ అయితేంది, రాము అయితేంది, కృష్ణ అయితేంది, ప్రశాంత్ అయితేంది, శ్రీకాంత్ అయితేంది, ఏదైతే ఏదో ఒక పేరు రా అని చెప్పేసి మనకు తెలుసు అది. అట్లనే ఈ క్యాస్ట్లు మతాలు కూడా అట్లనే అనుకోవాలన్నమాట. అవి ఏదో ఒక పేరు రా, ఒక కమ్యూనిటీకి ఒక పేరు అనేది ఉన్నది, అది ఒక గుంపుకు ఒక పేరు పెట్టిల్లు అది అని చెప్పేసి సేమ్ మనకి మన పేరు ఏ ఏ విధంగా అయితే ఉన్నదో ఇది కూడా అదే అంతే పర్పస్ అనుకోవాలన్నమాట. అక్కడ ఎక్కువ తక్కువ అనే క్వశ్చన్ రావద్దు. ఇప్పుడు ప్రశాంత్ ఎక్కువ, శ్రీకాంత్ తక్కువ, శ్రీకాంత్ తక్కువ, ప్రశాంత్ ఎక్కువ, చరణ్ ఎక్కువ, కిరణ్ తక్కువ, కిరణ్ ఎక్కువ, చరణ్ తక్కువ అనే పేర్లు మనం అక్కడ రావట్లేదు కదా, పేరు అంతే. ఇది కూడా అంతే అనమాట. క్యాస్ట్ పేర్లు, రిలీజన్ పేర్లు కూడా అంతే అనుకోవాలి అట్లా. సో ఆ ఎక్కువ తక్కువ అనే క్వశ్చన్ రావద్దు అట్లా. దేవుళ్ళ పేర్లు కూడా అట్నే అనుకోవాలి, ఎక్కువ తక్కువ అనే క్వశ్చన్ రావద్దు, వాటిని యూజ్ చేసుకోండి అంతే. సో అక్కడ ఈ ఎరక ఉండాలి చాలామందికి. ఈ ఎరక అందరికి ఉంటే ఈ గొడవలు ఉండే అనమాట అట్లా. సో అది సో పేరుకు సంబంధించిన పేరు యొక్క పర్పస్ ఏంటో అదే పర్పస్ని మిగతా వాటికి కూడా, ఓన్లీ మనుషులకు ఉన్న పేర్లకే కాకుండా మిగతా వాటికి ఉన్న పేర్లు ఆర్గనైజేషన్స్కి, రకరకాల కమ్యూనిటీస్కి, రిలీజన్స్కి ఉన్న వాటికి కూడా ఆ పేరు యొక్క పర్పస్ ఎంతవరకు అంతవరకే అని గుర్తించండి, సరిపోతుంది అది. కాబట్టి ఏ రిలీజన్కి ఏ రిలీజన్ అయితే పుట్టినారో అసలు అసలు సెన్స్ ఉండొద్దు మీకు, అసలు రిలీజన్ సెన్సే ఉండొద్దు అనమాట. ఇప్పుడు కొంతమంది చూడండి, ఇప్పుడు మన జనరేషన్లో, మన ప్రీవియస్ జనరేషన్లో అంటే క్యాస్ట్తో కొద్దిగా ఐడెంటిఫై ఉన్నది. ఇప్పుడు అది పోతుందిరా మన జనరేషన్లో, ఏ ఇక్కడ క్యాస్ట్ రా బాబు, అదేం అదేం ఉండట్లేదు అని మనం మాట్లాడుతున్నాం. ఇది ఇప్పుడు ఆ క్యాస్ట్తో ఉన్న అది గుర్తింపు ఉండట్లేదు, ఏదో వాడు ఏదో ఏదో ఒక క్యాస్ట్కి సంబంధించిన తల్లిదండ్రులు తల్లిదండ్రులకు పుడితే పుట్టి ఉండొచ్చు కాక, కానీ వాని మనసులో నేను ఫలానా క్యాస్ట్ అని చెప్పేసి అది ఉండట్లేదు ఈ జనరేషన్లో ఎక్కడదని మనం మాట్లాడుతున్నాం. నిజమే, చాలా కొంతమందిలో ఉంటూ ఉండొచ్చు, కానీ చాలా వరకు ఆ క్యాస్ట్తో ఉన్న ఐడెంటిఫికేషన్ అనేది లేదు. నిజంగా క్యాస్ట్తో ఉన్న ఐడెంటిఫికేషన్ చాలా వరకు పోతుంది, మన మనసులలో పోతుంది. ఇప్పుడు వచ్చిన జనరేషన్లలో, మన జనరేషన్ తర్వాత జనరేషన్లలో పోతుంది.
అదే రిలీజన్ కూడా అప్లై చేయండి. రిలీజన్ రిలీజన్ కూడా చాలా మందిలో ఉండట్లేదు ఇప్పుడు. అంటే అది పెరగాలి బాగా. ఆ రిలీజన్తో ఉన్న ఐడెంటిఫికేషన్, క్యాస్ట్తో ఉన్న ఐడెంటిఫికేషన్ అసలు ఉండొద్దు, అసలు థాటే ఉండొద్దు అనమాట. అట్లా అది పోవాలి, మొత్తం పోవాలి. పోయి ఇక మొత్తం ఒకటే అన్న దీంట్లోకి రావాలి. అది ఓన్లీ స్పిరిచువాలిటీతోనే సాధ్యం. అట్లా ఇప్పుడు మనకు రకరకాల స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. చెప్పుకోదగ్గదైతే ఈషాది, అది లార్జ్ స్కేల్లో ఉన్నది కాబట్టి, sadhguru ఈషా ఫౌండేషన్ ఏదైతే ఉందో అది లార్జ్ స్కేల్లో ఉన్నది కాబట్టి అది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అట్లాంటివి చాలా ఉన్నాయి. స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఒకటే అని కాదు, చాలా ఉన్నాయి. ఈ spiritual organizations, spiritual offerings, spiritual services చేసే చేసేటివి ఏవైనా కూడా, ఈషా లాంటివి ఏవైనా కూడా అందులో చూడండి, ఒక్క పర్టికులర్ క్యాస్ట్ వాళ్ళకి, ఒక పర్టికులర్ రిలీజన్ వాళ్ళకి, ఒక పర్టికులర్ కంట్రీ వాళ్ళకే ఇస్తారా? దేశ దేశాల నుంచి వచ్చేసి క్రియా సాధనలు, ఈషా మన క్రియా సాధనలు, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ నేర్చుకుంటా ఉన్నారు. అక్కడ నీ క్యాస్ట్ అడగడు, నీ కమ్యూనిటీ అడగడు, నీ దేశం అడగడు. దేశం అంటే దేశం అంటే క్యాజువల్ అడుగుతారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ప్రాపర్ ఎక్కడ, ఏ దేశం ఏంటి, వీసా ప్రాబ్లమ్స్ అవుట్ ఆఫ్ ఇదా, వాటి గురించి అడుగుతారు. అది మన దాన్ని ఏమంటారు, ప్రాక్టికల్ పర్పసెస్కి అడుగుతారు తప్పితే ఐడెంటిఫికేషన్ గురించి అడగరు. క్యాస్ట్ రిలీజన్ గురించి అసలుకే అడగరు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈషా. అట్లా అదేవిధంగా మిగతా స్పిరిచువల్ ఆఫరింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చూసుకోండి. అక్కడ ఎక్కడ కూడా మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి స్పిరిచువల్ స్పిరిచువల్లో మాత్రమే మీకు ఈ ప్రాబ్లం లేదన్నమాట. సో స్పిరిచువల్లో కూడా రకరకాల పద్ధతులు రకరకాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మీకు కాన్ఫ్లిక్ట్ ఉండదు. ఇంత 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 కాన్ఫ్లిక్ట్ మీకు ఉండదు అక్కడ. స్పిరిచువల్ అన్న దగ్గర మీకు రిలీజన్ పరంగా ఉన్న ఐడెంటిఫికేషన్ కానీ, అటువంటి డివిజన్ కానీ, ఆ లెవెల్లో ఆ లెవెల్లో డివిజన్ కానీ, ఆ లెవెల్లో మనస్పర్ధలు కానీ, ఆ లెవెల్లో గొడవలు కానీ, ఆ లెవెల్లో ఈ రిలీజన్ ప్రకారం రకమైన ఐడెంటిఫికేషన్ కానీ ఉండవు చూడండి. అట్లా అక్కడ కంప్లీట్ పాజిటివిటీ, ఒక ఎంబ్రేసింగ్ నేచరే ఉంటుంది, అంతే తప్ప ఏముండదు. కొన్ని గురువుల పరంగా ఐడెంటిఫై అయ్యి అవి కొద్దిగా గొప్పలకు పోతే పోవచ్చు కాక అవి కూడా ఇప్పుడు తగ్గిపోతున్నాయి. ఆ సెన్స్ కూడా వస్తుంది అనమాట. అట్లా కూడా పోవద్దు మనం. ఎవరు నేర్చుకునేది వాళ్ళు నేర్చుకుంటారు, ఈ పిచ్చి పిచ్చి కూడా పోవద్దని అవుతుంది, అది ఇంకా అవ్వాలన్నమాట. అట్లా ఇవి కూడా ఉండొద్దు. అట్లా ఇవి మరీ వార్కు వార్స్కు దారితీసే అంత అయితే అసలుకే లేవు, ఉండకూడదు కూడా. ఆ విధంగా మనం పనిచేయాలి అట్లా. ఇంకొకటి, ప్రపంచం ప్రపంచంలో అసలు యుద్ధమే లేకుండా ఉండాలి, అసలు గొడవలు లేకుండా ఉండాలంటే అది సాధ్యం కాదు. మనుషులందరూ అలా ఉండాలంటే ఉండలేరు. మనం కూడా అవన్నీ ఆ మనస్తత్వాలు దాటుకుంటే వచ్చాం. ఆ ఐడెంటిఫికేషన్స్తో వండుకుంటే వండుకుంటూనే స్పిరిచువల్లోకి వచ్చి అవన్నీ తొలగించుకొని ఒక అవి ఆ గుర్తింపు ఐడెంటిఫికేషన్ దేంతో ఐడెంటిఫై కాకుండా ఉండాలి అన్న ఒక మనస్తత్వానికి రాగలిగినాం. అట్లా అందరూ ఒకేసారి రావాలంటే రాలేరు. కాబట్టి అది కూడా మనం అర్థం చేసుకోవాలి, అది కూడా గుర్తించాలన్నమాట. అట్లా సో ప్రపంచంలో రిలీ రిలీజియస్ వార్స్ ఇంకోటి ఇంకోటి ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మన ప్రయత్నం మనం చేస్తాం, ఎవరి లెవెల్లో వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. పెద్ద లెవెల్లో ఉన్న వాళ్ళు పెద్ద లెవెల్, చిన్న లెవెల్లో ఉన్న వాళ్ళు చిన్న లెవెల్లో చేస్తారు. ఏది ఒక యూనిటీ తేవాలి, ఈ డివిజన్ ఉండొద్దు, ఈ రకరకాల పిచ్చి పిచ్చి ఐడెంటిఫికేషన్స్ ఉండొద్దు అనేది ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. బట్ జరిగేటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లా అవి మొత్తమే లేకుండా ఉండాలి అంటే మన జీవితకాలంలో కాదు అది. కాబట్టి మనం వాటితో టెన్షన్ అవ్వడం ఎందుకు, వాటితోని వరి అవ్వడం ఎందుకు? అసలు ప్రపంచంలో అసలు ఒక్క గొడవ కూడా ఉండొద్దు, అసలు ఒక్క రిలీజియస్ వార్ కూడా జరగొద్దు అన్న అన్నది పెట్టుకొని మనం ఎందుకు డిస్టర్బ్ కావాలి? కాకుండా ఉండేందుకు ప్రయత్నం చేద్దాం అంతవరకే. మన జీవితకాలంలో జరగకపోవచ్చు, ఎందుకంటే ఎంతో గొప్ప గొప్ప spiritual masters వచ్చిళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు బుద్ధులు వచ్చిళ్ళు, వివే వివేకానందలు వచ్చిళ్ళు, ఎంతమంది మాస్టర్స్ రాలేదు? వాళ్ళకు సాధ్యమైనంత వరకు ఎంతో మార్పు తీసుకొచ్చిళ్ళు, ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ ఎంతోమంది ఇండివిజువల్స్ తీసుకొచ్చిళ్ళు. ప్రపంచం మొత్తం మీద రావాలంటే రాదు అది. వస్తే మంచిదే, వస్తే రాని వచ్చే టైంలో, అంతే తప్ప అది ఖచ్చితంగా రావాలి వచ్చే వరకు నేను నిరాహారంలో ఉంటా, నేనేం చెయ్య అట్లాంటివి పెట్టుకోవద్దు కదా. ఏదో ఒక ఏదో ఏదో ఒక దగ్గర జరిగేది జరుగుతూ ఉంటుంది. బట్ ఎంత లెవెల్లో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొస్తాం అన్నది క్వశ్చన్, అదొకటి. సో జస్ట్ మనుషులకు ఉన్న పేర్లు ఎట్లాంటివో ఈ పేర్లు కూడా అట్లాంటివి అనుకోండి అంతే. ఇప్పుడు నీ దేవునికి ఒక పేరు పెట్టుకున్నావు, నా దేవునికి ఒక పేరు పెట్టుకున్నా, ఏమున్నది, మళ్ళీ గొప్పలకు పోవద్దు అంతే. ఇంకొకటి ఓషో ఏం చెప్పిండంటే ఎవ్రీబడి లేకపోతే all are not equal, all are not unequal, each one is unique. అందరూ సమానం కూడా కాదు. ఇప్పుడు ఇదొక పిచ్చితనం ఉంటుంది, అరే అన్ని క్యాస్ట్లు ఒకటేరా, అన్ని మతాలు ఒకటేరా. క్యాస్ట్లు అంటే అది అది వేరే టాపిక్, అది పిచ్చి పిచ్చితనం అవుతుంది. కానీ క్యాస్ట్లు ఎక్కువ తక్కువ అని మాట్లాడొద్దు, అసలు సమానం అని కూడా మాట్లాడొద్దు. All religions are same, all human beings are same, లేకపోతే సేమ్ అంటే basic energy same, basic life same కాబట్టి సేమ్ అనొచ్చు తప్పితే ఈక్వల్ అనడానికి లేదు. ఆల్ are equal, అంత సమానమే అనడానికి లేదు. అంత సమానం కాదు. ఎందుకు సమానం అవుతుంది అంత? మామిడికాయ ఒక రుచి ఉంటుంది, జాంపండు ఒక రుచి ఉంటుంది, రెండు సమానం ఎట్లయితుంది? అట్లా అని చెప్పేసి రెండింటి కోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఒక ఒక దేవతకు ఒక క్వాలిటీస్ ఉంటాయి, ఇంకో దేవతకు ఒక క్వాలిటీస్ ఉంటాయి. తమ తమ గుణం సంబంధించిన దేవతలు ఉంటారు, సాత్విక సాత్విక గుణం సంబంధించిన దేవతలు ఉంటారు. అవి ఒక్కొక్క ఒక్కొక్క పర్పస్ గురించి ఒక్కొక్క దేవత క్రియేట్ చేయబడ్డది. వాటి యొక్క నేచర్ వేరు కాబట్టి సమానం ఎట్లయితే అంద అందుకని చెప్పేసి కొట్టుకోవాలా? అవసరం లేదు కదా. డైవర్సిటీ అనేది నేచర్లోనే ఉన్నది. డైవర్సిటీ అనేది నేచర్లో ఉండొచ్చు. అన్ని చెట్లు ఒకే రకంగా ఉండొచ్చు కదా, అన్ని పండ్లు ఒకే రకంగా ఉండొచ్చు కదా, అన్ని ఆకులు ఒకే రకంగా ఉండొచ్చు కదా, అంత వైవిధ్యం ఎందుకు మరి? సో వైవిధ్యం అనేది నేచర్లో ఒక భాగం, అది నేచర్ అంతే. మనుషులు కూడా వైవిధ్యం ఉంటుంది. నాకు ఒక రకమైన టేస్ట్ ఉంటుంది, నీకు ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. అంత మాత్రం చేత మనం కొట్టుకోవాలా? నాకు ఒక రకమైన నమ్మకాలు ఉంటాయి, నీకు ఒక రకమైన నమ్మకాలు ఉంటాయి, అంత మాత్రం చేత మనం కొట్టుకోవాలా? యుద్ధాలు చేసుకోవాలా? ఎక్కువ తక్కువలకు పోవాలా? అవసరం లేదు. కాబట్టి వైవిధ్యాన్ని వైవిధ్యాన్ని ఎంబ్రేస్ చేయాలన్నమాట, మెచ్చుకోవాలన్నమాట వైవిధ్యాన్ని, అది ఎంజాయ్ చేయాలి వైవిధ్యాన్ని అట్లా. సో అది అందుకని ఓషో ఏమన్నాడు, all are not equal, all are not unequal, each one is unique. అట్లా ప్రతి ఒక్కరు కూడా యూనిక్ అంతే, వైవిధ్యం, వైవిధ్యం ఎవరికి వారే వైవిధ్యులు. అట్లా నీలాగా ఇంకో మనిషి ఉండడు, నాలాగా ఇంకో మనిషి ఉండడు. అట్లా అది డివిజన్ కాదు, అది వైవిధ్యం, అట్లా డైవర్సిటీ అన్నమాట అది. ఇంకొకటి society to work as a whole, a colony village. అంటే ఎగ్జాంపుల్ ఒక సొసైటీ మనం తీసుకున్నట్లయితే అది ఒక కాలనీ కావచ్చు, ఒక విలేజ్ కావచ్చు, ఒక సిటీ కావచ్చు. అట్లా తీసుకుంటే ఒక సమాజాన్ని తీసుకుంటే ఒక దేశం అనుకున్నవాడు, ఒక ఒక దేశం అయినా కూడా ఆ తర్వాత మొత్తం ప్రపంచం ఒక సమాజం. అలా అనుకున్నప్పుడు దానికి మనం ఏం చేయొచ్చు? ఫస్ట్ మనల్ని మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి గుర్తింపులు లేకుండా ఉండాలి, అందరిని ఎంబ్రేస్ చేయాలి, అదొకటి. ఇక్కడ జాగ్రత్త చూడండి, నువ్వు నీకు ఎటువంటి గుర్తింపు లేనప్పుడు మాత్రమే నువ్వు అన్ని అన్ని అన్నిటినీ అందరినీ యాక్సెప్ట్ చేయగలవు. నువ్వు ఒక క్యాస్ట్తో బాగా గుర్తి గుర్తింపు అయి ఉన్నాక, ఐడెంటిఫై అయి ఉన్న తర్వాత, ఒక బిలీఫ్ సిస్టమ్తో ఒక మతంతో గుర్తింపు అయి ఉన్న తర్వాత నువ్వు అందరిని ఎట్లా ఇంప్రెస్ చేస్తావు? ఒక స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్తో కూడా ఆర్గనైజేషన్తో కూడా గుర్తి గుర్తించకూడదు. మన ఛానల్ పేరు ఈశా ప్రశాంత్ అని పెట్టినంత మాత్రం నేను ఓన్లీ ఈశా ఈశా ఆర్గనైజేషన్ ఈశా స్పిరిచువల్ ఆఫరింగ్తోనే గుర్తించి లేను నేను. అట్లా ఉండం కూడా, ఎందుకంటే ఈశాలో అది అట్లాంటిది ఉండదు కదా, ఎటువంటి ఐడెంటిఫికేషన్ ఉండొద్దు అనేది కదా స్పిరిచువాలిటీ. ప్రాక్టికల్ పర్పసెస్ కోసం ఒక పేరు అవసరం, ఒక ఆర్గనైజేషన్ అవసరం, అంతే ఇంతకుముందు చెప్పినట్టు. సో ఆ విధంగా అది ఉంటుంది. ఈశా అనేది ఒక ఆర్గనైజేషన్. ఇంకో స్పిరిచువల్ ఇప్పుడు వివేకానంద సంబంధించిన కొన్ని ఉంటాయి, రామకృష్ణ సంబంధించిన, అది ఒక రకమైన స్పిరిచువల్ ఆర్గనైజేషన్, అందులో ఒక రకమైన పద్ధతులు ఉంటా ఉంటాయి అట్లా. సో ప్రతిది కూడా ఒక ఇదన్నమాట. అందుకనే ఈ రిలీజియన్స్ ఉండే ప్లేస్లలో అసలు రిలీజన్ అనే కాన్సెప్ట్ ఈ ఓన్లీ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ఉండాలి, అప్పుడు బెస్ట్ ఉంటుంది అనమాట. ఎవరికి నచ్చింది వాడు అది ఫాలో అవ్వకుండా ఉంటాడు. అందులో ఎట్లాగో స్పిరిచువల్ స్పిరిచువాలిటీలో బేసిక్ క్వాలిటీస్ ఎట్లాగో యూనిటీ అవన్నీ కూడా ఒక మంచి విధానం ఎట్లయినా ఉంటాయి కాబట్టి అక్కడ గొడవలు జరగడానికి ఆస్కారం లేదన్నమాట. అంత ఈజీగా జరగడానికి ఆస్కారం లేదు. అక్కడ జరిగిందంటే ఆ మనుషులు మరి అక్కడ కూడా చండాలంగా ఉన్నారు, అక్కడ వాళ్ళు వార్నింగ్ చెప్తారా, ఏం చెప్తున్నా ఎట్లుంటారా బాబు అని చెప్పేసి వార్నింగ్ వస్తుంది అక్కడ. రిలీజన్ దేవుడు అన్న దగ్గర మాత్రం అది సాధ్యం కాదు, అక్కడ గొడవలు ఖచ్చితంగా అవుతాయి. అందుకని అది లేకుండా ఇది ఉండాలన్నమాట. ఒక్కటే ఉండాలంటే మాత్రం కాదబ్బా, ఒక్కటి ఉండదు, వైవిధ్యం ఉంటుంది, రకరకాల పద్ధతులు ఉంటాయి. అట్లా రకరకాల పద్ధతులు ఉంటాయి. ఒకటే ఉండాలంటే ఉండదు, అది సాధ్యం కాదు. అది ఒకటే క్యాస్ట్ ఉండాలి ప్రపంచం అంతా, ప్రపంచం అంతా ఒకటే రిలీజన్ ఉండాలి, అంతకన్నా మూర్ఖత్వం అసలు, అంతకన్నా పిచ్చోడు అసలు ఉండనే ఉండడు అనమాట. వాడు మహా పెద్ద పిచ్చోడు, ఒకటే రిలీజన్ ఉండాలనుకున్నాడు, ఒకటే క్యాస్ట్ ఉండాలనుకున్నాడు, వాని పద్ధతే ప్రపంచం అంతా ఉండాలనుకున్నాడు. వాడు మహా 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 ఇక పిచ్చోడు అంటే పిచ్చోడు వాడు, పెద్ద పిచ్చోడు వాడు. ఈ పిచ్చాసుపత్రిలో ఉండే వాళ్ళకంటే పెద్ద పిచ్చోడు వాడు అట్లా అనుకున్నాడు. సో ఓకేనా, అది పక్కన పెడితే సొసైటీ ఒక విధంగా వర్క్ చేయాలంటే దాన్ని కూడా మళ్ళీ బెస్ట్ ఎగ్జాంపుల్ ఈశానే. పెద్ద స్కేల్లో sadhguru ఏ విధంగా అయితే అందరిని ఎంబ్రేస్ చేసుకుంటూ బేసిక్ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ నుంచి ఆ తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు నెక్స్ట్ లెవెల్ స్పిరిచువల్ ప్రాక్టీస్ ఇస్తూ ఉన్నాను అనమాట. బేసిక్ ప్రాక్టీస్ తర్వాత అడ్వాన్స్ ప్రాక్టీసెస్, ఎన్నో ప్రాక్టీసెస్ మనకు మనకు sadhguru యాప్లో కానీ యూట్యూబ్లో కానీ ఉంటాయి. చిత్ చిత్ శక్తి ప్రాక్టీసెస్ అని, ఈశా క్రియ అని, యోగ నమస్కారం, ఇట్లా రకరకాలు ఉన్నాయన్నమాట. ఆసనాలు కానీ అటు మెడిటేషన్ ప్రాక్టీస్ కానీ. ఇప్పుడు రీసెంట్గా మిరాకిల్ ఆఫ్ మైండ్ ఎవరైనా చేసుకోకుంటే చేసుకోండి. మిరాకిల్ ఆఫ్ మైండ్ అనే యాప్ చేసుకొని ఆ ప్రాక్టీస్ చేసుకోండి. ఫస్ట్ సెవెన్ మినిట్స్ స్టార్ట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కువసేపు కూడా చేసుకోవచ్చు. కాబట్టి మినిమం సెవెన్ మినిట్స్ అయినా చేయొచ్చు. అంటే అసలే ఎవరు ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు, స్పిరిచువాలిటీలో లేని వాళ్ళు, మెడిటేషన్ లేని వాళ్ళకు ఆ బెస్ట్ ఆప్షన్ అన్నమాట. మిరాకిల్ ఆఫ్ మైండ్ యాప్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు, బాగుంటుంది. మినిమం సో అసలు టైం లేదు అనుకున్న వాళ్ళు కూడా జస్ట్ సెవెన్ మినిట్స్ కూడా చేసుకోవచ్చు అన్నమాట అట్లా. సో సొసైటీ ఏదైతే ఒక కాలనీ, ఒక విలేజ్, ఒక సిటీ, ఇదంతా ఒక సమాజం అనుకున్నప్పుడు దానికి మనం ఏం చేయగలుగుతాం? ఆల్రెడీ sadhguru ఈశా ద్వారా ఏం చేస్తున్నా అవన్నీ చూస్తూ ఉన్నాం మనం. ఒక స్పిరిచువల్ ఆఫరింగ్సే కాకుండా rally for rivers, ఎన్నో చెట్లు నాటించడం కానీ, ఇప్పుడు save soil మూమెంట్ కానీ, ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కానీ, సోషల్ యాక్టివిటీస్, ఎన్విరాన్మెంటల్ యాక్టివిటీస్ చాలా చాలా అద్భుతంగా చేయడం జరుగుతున్నది పెద్ద స్కేల్లో. అదొకటి. ఇప్పుడు మనం ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అనేది దేన్నైతే అంటామో, మన ఇండివిజువల్గా మన కోసం మనం చేసుకుని, మన సర్వైవల్ కోసం, మన ఎదుగుదల కోసం ఇండివిజువల్ లెవెల్ కెరీర్ పరంగా చేసుకునేది వేరు. ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అంటే ఇప్పుడు గవర్నమెంట్ పరంగా చేసేటి ఒక రోడ్లు వేయడం కానీ, బ్రిడ్జెస్ కానీ, హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఏవైనా కానీ పెద్ద లెవెల్లో చేసేటివి, ప్రజలందరికీ ఉపయోగపడేటివి. అది నాన్ ప్రాఫిట్ పరంగా కావచ్చు, ప్రాఫిట్ పరంగా కావచ్చు. నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ అయినా, ప్రాఫిట్ అంటే <coughs> ప్రాఫిట్ ఎర్న్ చేసుకుంటూ చేసేటి అయినా ఏదైనా కూడా. సో వాటికి ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అవసరమా? ఇప్పుడు రోడ్లకు ఇవన్నీ సర్వైవల్ సంబంధించిన అన్నట్టు, సర్వైవల్ను హ్యూమన్ బీయింగ్ సంబంధించిన హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించినవి చూసుకోవడానికి, శానిటేషన్, హెల్త్, ఎడ్యుకేషన్ సంబంధించినవి మనకు హాస్పిటల్స్ ఉండాలి, రోడ్స్ ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి సిటీస్లో కానీ విలేజ్లో కానీ సొసైటీ పరంగా అన్నప్పుడు. మరి వీటికే ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అవసరమా? ఇవన్నీ ఆర్గనైజ్డ్ యాక్టివిటీ. ఇప్పుడు రోడ్లు ఇవన్నీ గవర్నమెంట్ వేసేది అంతా కూడా ఒక రకమైన ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అన్నమాట ఇది అట్లా. సో వీటికే ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అవసరమా? మరి క్వాలిటీ ఆఫ్ లైఫ్కి, బేసిక్ సర్వైవల్ అంటే సర్వైవల్ సంబంధించిన వాటికి ఆర్గనైజ్డ్ యాక్టివిటీ మనం చేస్తా ఉన్నాం. మరి బియాండ్ సర్వైవల్ యాక్టివిటీకి ఎట్లా? బియాండ్ సర్వైవల్ యాక్టివిటీ అంటే హ్యూమన్ బీయింగ్ యొక్క హ్యూమన్ బీయింగ్ బీయింగ్ యొక్క సర్వైవల్ అంటే తిండి, షెల్టర్ ఇవన్నీ తీరిన తర్వాత ఒక యాస్పిరేషన్ ఉంటుంది, ఒక యాస్పిరేషన్ ఉంటుంది కాన్షియస్ కాన్షియస్నెస్ పరంగా గ్రో అవ్వడానికి. దాన్నే beyond survival aspect, spirituality aspect అంటున్నాం, యోగా సంబంధించిన అంటున్నాం మనం. దానికి ఆర్గనైజ్డ్ యాక్టివిటీ అవసరం లేదా? ఖచ్చితంగా అవసరం. దానికి సంబంధించిన ఆర్గనైజ్డ్ యాక్టివిటీయే మన ధర్మంలో సన సన సనాతన ధర్మంలో టెంపుల్స్ కానీ ఇవన్నీ రకరకాల పద్ధతులు కానీ ఇవన్నీ అందుకే ఉన్నాయన్నమాట. ఒక ఒక టెంపుల్ కిందనే అందరూ బ్రతికేవారు. ఆ టెంపుల్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ఉండేది, టెంపుల్ దగ్గరే ఎడ్యుకేషన్ ఉండేది, ఇవన్నీ ఒక టెంపుల్ కిందనే ఊరు ఊరు ఉండేది అట్లా. అది ఇప్పుడు కావాలి, ఖచ్చితంగా కావాలి. అందుకే స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ అనేవి చాలా అవసరం. స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ చాలా ఉండాలి.
స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నట్లయితే అక్కడ ఆర్గనైజ్డ్ యాక్టివిటీ జరుగుతుంది. మళ్ళీ దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈశానే. ఈశాలో ఎటువంటి ఆర్గనైజ్డ్ యాక్టివిటీ జరుగుతుందో చూడండి. ఆ లెవెల్లో పెద్ద స్కేల్లో కోయంబత్తూర్లో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ బెంగళూరులో ఆదియోగి sadhguru అనేది బెంగళూరులో స్టా అవ్వడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్లో కూడా ప్లాన్ చేస్తున్నారు, ఒక త్రీ ఇయర్స్లో హైదరాబాద్లో కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ముంబై ఢిల్లీలో కూడా ప్లాన్ చేస్తున్నారు ఆల్రెడీ. ముంబై ఢిల్లీలో కూడా స్టార్ట్ అయింది. ఏది ఆదియోగి స్టాచ్యూ ప్లస్ ఈషా సంబంధించిన ఆఫరింగ్స్ అన్నీ కూడా అట్లా. అది బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నా, పెద్ద స్కేల్లో జరుగుతుంది. అదేవిధంగా మిగతా స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆ గురువుల కింద, ఆ గురువులు ఇప్పుడు ఫిజికల్లీ అలైవ్ ఉండొచ్చు, ఫిజికల్లీ అలైవ్ లేవ లేకపోవచ్చు. ఇప్పుడు వివేకానంద కానీ, రామకృష్ణ సంబంధించినవి కానీ, మన పత్రిజీ గారికి సంబంధించినవి కానీ, మన తెలుగు స్టేట్లో ఎక్కువ ఎక్కువ పత్రిజీ గారిది కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఆ మెడిటేషన్ పద్ధతులు కానీ, రామకృష్ణ సంబంధించినవి కానీ, అంటే వేదాంత సొసైటీస్ రకరకాలు ఉంటా ఉంటాయి, ఇవి కానీ ఇంకా చాలా ఉంటాయి. ఇట్లాంటి స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ చాలా ఉంటాయి వరల్డ్ వైడ్. ఓషో సంబంధించిన కొన్ని జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కరెక్ట్ కావద్దు, కొద్దిగా ప్యూర్గా జరుగుతూ ఉండాలి. కృష్ణమూర్తి సంబంధించినవి మోస్ట్లీ ప్రాక్టీస్ బేస్డ్ కాకుండా ఆయన కొద్దిగా ఎక్కువ డిస్కషన్స్ టైప్లో జరుగుతూ ఉంటాయి అవి. అది కూడా చాలా అద్భుతమే, మామూలు విషయం కాదు అది. లాస్ట్కి అక్కడ రావాల్సిందే, అంటే ఆ టైప్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్కి అక్కడ రావాల్సిందే అనమాట. ఎన్ని ప్రాక్టీసులు చేసినా కృష్ణమూర్తి వినాల్సిందే అనమాట. బాగుంటాయి. ఇంకా మన లోపల మనసులలో ఇంకేమన్నా పిచ్చి పిచ్చి ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తీసేస్తారు అనమాట అట్లా. సో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మనకు. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ రిలీజియన్స్తో కొట్టుకునే కంటే స్పిరిచువల్లోకి ఒకసారి వచ్చిందంటే ఈ వెళ్ళంది అయిపోతుంది అట్లా. వీటిని ఎంబ్రేస్ చేసుకుంటూ వన్నెస్ యూనిటీని ఎంబ్రేస్ చేసుకుంటూ మీకు అవసరమైన పద్ధతులలో ప్రాక్టీసెస్లో వండుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. సో ఆర్గనైజ్డ్ యాక్టివిటీ గురించి నేను మాట్లాడుతాను. సో సర్వైవల్ సంబంధించిన ఆర్గనైజ్డ్ యాక్టివిటీగా రోడ్స్, హాస్పిటల్స్, ఎడ్యుకేషన్, స్కూల్స్ ఇవే కాదు, సర్వైవల్ సంబంధించిందే కాదు, ఆర్గనైజ్డ్ యాక్టివిటీ బియాండ్ సర్వైవల్ సంబంధించిన దానికి కూడా జరగాలన్నమాట. అందుకే ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ సంబంధించిన ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. అట్లా అవన్నీ కూడా చేసుకోవాలి, చూద్దాం. Is organized activity required only for roads, hospitals, education and other such facilities which are basically covering survival aspects of human beings? What about beyond survival aspect, which is the most important for every human being after basic survival is taken care of? When we focus on beyond survival aspect, we inevitably provide for survival aspect, especially when the scale of activity increases. Again, Isha is the best example. అంటే బియాండ్ సర్వైవల్ ఆస్పెక్ట్ మనం ఫోకస్ చేసినప్పుడు సర్వైవల్ ఆస్పెక్ట్ కూడా టేక్ కేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం బియాండ్ సర్వైవల్ ఆస్పెక్ట్ మాట్లాడినప్పుడు ఫస్ట్ సర్వైవల్ అనేది టేక్ కేర్ కావాలి కదా. అట్లా again Isha is the best example దానికి. ఇంకా అదర్ నీడ్స్ కూడా ఉంటాయి, ఒక లైఫ్ పార్ట్నర్ ఉండడం కానీ అదర్ నీడ్స్ కూడా ఉంటాయి. వాటి కోసం మనకు రకరకాల మ్యాట్రిమోనీస్, ఆదియోగి అలియన్సెస్, ఈషా మ్యాట్రిమోనీ, బయట అయితే ఇంకా అదర్ మ్యాట్రిమోనీస్ అట్లాంటివి కూడా ఉన్నాయి ఉన్నాయన్నమాట అట్లా. సో అంతే, ఈ ఈ వీడియో ఇంతే, ట్వంటీ ఫోర్ మినిట్స్ అయింది, దీంతో ముగించేద్దాం. ఇంకొక టాపిక్ ఉంది, అది ఇంకో వీడియోలో మాట్లాడదాం. Okay, thank you, bye.